బాలకృష్ణ గారు ఈ పిక్చర్ ఓపెనింగ్ పిలిచాను సార్. కమిట్మెంట్ అని అనడానికి నేను చెప్తున్నాను. ఆయనకి ఓపెనింగ్ పిలిచాను, మెసేజ్ పెట్టాను, బాస్ ఇలాగా నా డాటర్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అని మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే ఇమ్మీడియట్గా ఫోన్ చేశారు. ఏంటి అర్జున్ ఏదో మెసేజ్ చూశాను అది ఇది అన్నారు. లేదు బాస్ ఇలాగా ఓపెనింగ్ ఉంది. అవునా సరే ఎప్పుడు ఇది ఇది అన్నారు. సరే నేను చెప్పాను ఇక్కడ ఇది Ramoji film city, I mean Ramanaidu గారి స్టూడియోలో ఉంటుంది. అవునా ఉండు ఉండు ఫోన్ చేస్తాను చెప్పి అగైన్ ఫోన్ చేశారు. 10 minutes తర్వాత I didn't expect him to call me back, he was busy. Phone చేసి కరెక్ట్గా అడ్రస్ పెట్టు నాకు, ఎక్కడ కరెక్ట్ చెప్పు నేను వచ్చేస్తాను. నేను అప్పుడు చెప్పాను ఈరోజు కాదు బాస్, ఇంకా 15 days ఉంది, 15 days అయిన తర్వాత మీ డేట్ కావాలి. అయ్యో అవునా ఉండు ఒక నిమిషం, 15 days తర్వాత నేను ఎక్కడ ఉంటాను, ఒక నిమిషం ఫోన్ చేస్తాను. Again he took time, he called me, he said extremely sorry, నేను ఇక్కడి నుంచి 50 kilometers దూరంలో షూటింగ్లో ఉన్నాను. నేను ఆ ప్రొడ్యూసర్ని అడిగి డైరెక్టర్ని అడిగి చూసుకొని నేను చెప్తాను అని చెప్పారు. That is commitment sir. ఆ తర్వాత పూజ టైంలో కూడా ఫోన్ చేశారు, I'm extremely sorry, నాకు షూటింగ్ ఉంది, ఆర్టిస్టులు కాంబినేషన్. సేమ్ విత్ మన వెంకటేష్, ఆయనది కూడా షూటింగ్ ఉండింది, రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ ఉండింది. ఆయన చెప్పాడు, అర్జున్ ఎప్పుడైనా నీ షూటింగ్ ఎప్పుడు ఉందో చెప్పు, నేను వచ్చేస్తాను, బట్ ఈరోజు సల్మాన్ ఖాన్ వీళ్ళదంతా కాల్ షీట్ ఉంది, పాప ఇబ్బంది అవుతుంది ప్రొడ్యూసర్కి అని చెప్పారు. చిరంజీవి గారు the same thing, even he told, ఆయన కూడా ఇక్కడ బయట ఉన్నారు, చూస్తాను అర్జున్, ప్రొడ్యూసర్కి ఇబ్బంది ఇవ్వకపోతే గ్యారంటీ వచ్చేస్తాను. This is what sir what I expected, commitment ఇవన్నీ. అండ్ అగైన్ వచ్చి చూసేసరికి నేను బాడీ ఫుల్ కొంచెం ట్రైన్ అయ్యి ఉంటాను. వచ్చి చూస్తే there was nothing, because see I've seen the youngsters boys I worked like Allu Arjun, వీళ్ళతో వర్క్ చేశాను, చూశాను what kind of dedication. ఇప్పుడు కూడా వాడికి ఏం తక్కువ ఉంది చెప్పండి లైఫ్లో, అయినా the kind of dedication. And I've seen Ram Charan and NTR, junior NTR గారు. సో నేను అలాగే అనుకున్నాను, when they ask me time, okay give me some time, I will come ఫ్రెష్గా అంటే, బట్ రాలేదు. ఫ్రెష్గా రాకుండా ఉండటం అనేది ఒకటి, ప్లస్ వచ్చి cancellation. When you see, how can you just say to a producer or a director, you please cancel the shooting tomorrow? ఇందులో ఎంతమంది టైం ఉంటుంది, లేబర్ ఉంటుంది, ఓకే, ఎంత not only an actor, ఒక ప్రొడక్షన్ బాయ్ నుంచి time, labour, money, there so many things involved in it. Production boy నుంచి time, labour, money, there so many things involved in it.